ఓం శ్రీ మాత్రే నమః. మీ అందరూ తొమ్మిది శుక్రవారాల లలిత సహస్రనామ పారాయణం పూజ ఏ విధంగా చేయాలి అని నేను ఒక షార్ట్ పోస్ట్ చేశాను. అది చూసిన తర్వాత పూజా విధానం పూర్తిగా చూపించండి అని చాలామంది కామెంట్ చేశారు. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you thank you thank you so much. మీరు ఇంట్రెస్ట్ చూపించినందుకు, అమ్మవారి పూజా విధానం తెలుసుకోవటానికి మీరు చూపించినటువంటి ఇంట్రెస్ట్ నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. కొంచెం లేట్ అయింది ఈ వీడియో పోస్ట్ చేయడానికి, ముందుగా దానికి అపాలజీస్ చెప్తూ ఇంకా నేను ఈ పూజ ఎలా చేసుకున్నానో చెప్తాను. ఒక విషయం అండి, ముందుగా మనం ఏ పూజ చేసుకున్నా, ఏ వ్రతం చేసుకున్నా ముందుగా మనకు కావాల్సింది భక్తి, శ్రద్ధ. శుక్రవారం ఉదయమే మనము ఇల్లంతా శుభ్రం చేసుకొని అమ్మవారికి, నేను లలిత అమ్మవారి రూపమైనటువంటి కంచి కామాక్షికి ఈ తొమ్మిది శుక్రవారాల పూజ చేసుకుంటూ ఉన్నాను. నా దగ్గర మధుర మీనాక్షి, కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి, బెజవాడ దుర్గమ్మ, శ్రీశైల భ్రమరాంబిక, వారాహిదేవి, అలాగే ప్రత్యంగిరాదేవికి నేను బాలత్రిపుర సుందరిదేవి కూడా ఇలా పూజ చేసుకుంటాను. పార్వతీదేవి రూపాలైన ఎన్ని రూపాలలో నేను ఒక్కొక్క పూజ చేసుకున్నప్పుడు ఒక్కొక్క రూపంలో చేసుకుంటాను. అయితే మనం దీపారాధన కి అన్నీ సిద్ధం చేసుకున్నాను. దేవుళ్ళని శుభ్రం చేసుకొని బొట్లు పెట్టుకొని ఆ తర్వాత దీపారాధనకి సిద్ధం చేసుకొని ఈ పూజలో మనము అంటే తొమ్మిది శుక్రవారాలు కూడా మనము నైవేద్యం పెట్టాల్సింది వడపప్పు, పానకం, బెల్లం అండి. బెల్లం అనేది మనం దానికి ఇంకా ఏ దోషం ఉండదని చెప్తారు కదా, సో బెల్లము ఇవి కంపల్సరీ. ముందుగా సంకల్పం అండి. ఈ తొమ్మిది శుక్రవారాల లలిత సహస్రనామ పారాయణకి కావాల్సింది ముందుగా సంకల్పం. మనం సంకల్పం చేసుకొని ఆ విధంగా దీపారాధన, ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి పెట్టిన తర్వాత ఒక చోట కూర్చొని మీరు పూజా మందిరంలో కానీ ఇంకెక్కడైనా శుభ్రంగా ఉన్న చోట కూర్చొని నేల మీద పుస్తకం పెట్టకుండా మీరు లలిత సహస్రనామ పారాయణము చేయడమే. ఒక్కసారి చేయాలా, ప్రతి వారం తొమ్మిది సార్లు చేయాలంటే ఒకసారి చేయాలండి. మొదటి శుక్రవారం ఒకసారి, రెండో శుక్రవారం ఒక ఒక్కసారి చదివితే చాలు. కానీ మనం ఇది చేసేంతసేపు కూడా మన భక్తి శ్రద్ధలతో, ముఖ్యంగా మనం అనుకునే సంకల్పం, అమ్మ నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ కష్టాన్ని తొలగించు, అమ్మ నాకు ఈ పనిలో ఈ ఆటంకం ఉంది, ఈ ఆటంకాన్ని తొలగించు అని మీరు సంకల్పం చేసుకొని చేయండి.
లేదు మాకే కోరిక లేదు అని అంటే అమ్మవారి కృపా కటాక్షాల కోసం చదవండి. మనలో చాలామంది మంగళవారం కానీ శుక్రవారం కానీ లలిత సహస్రనామ పారాయణం చేస్తూ ఉంటారు కదండి. అదేవిధంగా అనుకుని ఇలా తొమ్మిది శుక్రవారాలు చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు మన జీవితాల్లో ఉంటాయి. ఇందాకే నేను చెప్పినట్టుగా చాలా సింపుల్గా ఉంటుందండి పూజ. దీనికి కావాల్సింది మనకి భక్తి, శ్రద్ధలు, సంకల్పం. ఆ సంకల్పం తర్వాత శుక్రవారం ఏ విధంగా అయితే మనం ఇంటిని శుభ్రపరచుకుంటామో ఆ విధంగా ఇంటిని శుభ్రపరచుకోవటం, ఆ తరువాత అమ్మవారికి మంచిగా మల్లెపూలు గులాబీలతో అలంకరించటం, ఆ తర్వాత దీపారాధన చేసుకొని వడపప్పు, పానకం, బెల్లం పెట్టుకొని మీకు తోచినంతగా ఏదైనా ప్రసాదం చేసుకోవచ్చు. ఏ ప్రసాదం చేయాలి అని అంటే పాయసం చేయొచ్చు, గూడన్నం అమ్మవారికి, చిత్రాన్నం, లేదు అంటే పొంగలు. ఒక్కొక్క వారం ఒక్కొక్కటి మీ శక్తి కొలది కూడా మీరు చేసుకొని నైవేద్యంగా అమ్మవారికి పెట్టుకోవచ్చు. ప్రశాంతంగా లలిత సహస్రనామ పారాయణం చేసి పారాయణం అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి మంచిగా ధూపం వేయండి. అమ్మవారికి ధూపం కూడా చాలా చాలా ఇష్టం అండి. శుక్రవారం కూడా మనం ఇంట్లో ధూపం వేసుకుంటే ఏమైనా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే వెళ్ళిపోతాయని చెప్తుంటారు కదా. సో ధూపం కూడా వేసుకోండి చక్కగా. ఎంత బాగా మనస్ఫూర్తిగా కూర్చున్న కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ మనసంతా అమ్మవారి మీద పెట్టండి. మీ కష్టం అంతా అమ్మవారి మీద వదిలేయండి, అమ్మవారి పాదాల మీద వదిలేయండి. మీకు కుటుంబ కలహాలున్నా, ఆర్థిక సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, లేదు ఒక పని చేస్తున్నాం ఆ పని అవ్వట్లేదు అని అనుకున్నా దారి చూపించమ్మా అని మీరు చేయొచ్చు. తొమ్మిది శుక్రవారాలండి, తొమ్మిది శుక్రవారాలు మీరు ఇలా అమ్మవారికి లలిత సహస్రనామ పారాయణం పూజ చేసుకొని తొమ్మిదో శుక్రవారం కుదిరితే అమ్మవారికి మంచిగా మీరు అన్ని నైవేద్యాలు సమర్పించుకొని, లేదు నాకు ఇంతే అవుతుందమ్మా, నాకు ఇంతే శక్తి ఉంది అనుకుని ఒక కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకున్నా చాలు. మన అమ్మ కదండి, అమ్మకి మన శక్తి తెలీదా? మనకి ఎంతవరకు చేతనవుతుందో అమ్మకు అన్నీ తెలుసు. ఒక్కటి మనకు కావాల్సింది ఏంటంటే సంకల్పం. ఇన్నిసార్లు సంకల్పం సంకల్పం అంటున్నాను కదండి, సంకల్పంతో చేస్తే నిజంగా నెరవేరనిదంటూ ఏది ఉండదండి. నమ్మకంతో చేయండి. అంతేకాకుండా ఇంకొక డౌట్ కూడా మీకు రావచ్చు, ఈ పూజ చేస్తున్నప్పుడు ఈ తొమ్మిది శుక్రవారాల తర్వాత కంటిన్యూ చేయొచ్చా? మీకు శక్తి ఉంటే మీరు కంటిన్యూ చేయండి. ఇక్కడ నేను పొంగల్ చేస్తున్నాను ఈ వారం అమ్మవారికి నైవేద్యంగా. సో ప్రతి వారం మీరు ఇంకేదైనా చేయొచ్చండి. ఇదండి, ఈ విధంగా నేనైతే పూజ చేసుకున్నాను. చేసిన తొమ్మిది శుక్రవారాలు అయితే నేను అస్సలు వీడియో తీయలేదండి. అమ్మవారి మీదే భారాన్ని మోపి ఒక విషయంలో ఈ లలిత సహస్రనామ పారాయణం అయితే చేశాను. రెగ్యులర్గా చేస్తుంటాను, కానీ ఇలా అనుకుని చేయడంలో ప్రత్యేకత ఉంటుంది కదా. మనకు కూడా ఒక ఆ టైం అనేది ఇంకా శుక్రవారం వస్తుంది అంటే ఇలా చేయాలి అని ఒక క్రమశిక్షణ అనేది అలవాటు పడుతుంది మనకి. నేను ప్రతి పూజలో అదే అనుకుంటాను, ఏ పూజలు చేసినా కూడా అదే అనుకుంటాను. ఏదైనా మనం మన శక్తి కొలది ఇలా చేసుకోవడం చాలా మంచిది. చాలాసార్లు నేను forty one days, twenty one days, eleven days అనుకొని లలిత సహస్రనామ పారాయణం చేస్తుంటాను. లేదు అష్టమి రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు, మంగళవారం కానీ శుక్రవారం కానీ చదువుతూ ఉంటాను. బట్ ఇలా తొమ్మిది శుక్రవారాలు కంటిన్యూగా అమ్మవారిని నామస్మరణ చేసుకుంటూ ఇలా అమ్మవారికి పూజ అయితే చేశాను. ఇది తొమ్మిది శుక్రవారాల పూజ. ఇక నైవేద్యం అయితే పొంగల్ ఎలా చేయాలి ఏంటి అనేది మీ అందరికీ తెలిసిందే కాబట్టి నేను దాని గురించి ఏమీ రెసిపీ అయితే ఇక్కడ చెప్పట్లేదండి. ఈ వీడియో అంతా పూర్తిగా మనకి పూజకు సంబంధించింది కాబట్టి పూజ గురించే మాట్లాడుతూ ఉన్నాను. తలారా స్నానం కూడా చేసుకోండి, శుభ్రమైన బట్టలు వేసుకొని అలా అమ్మవారి పారాయణం అయితే చేసుకోండి. ఇంకొకటి చాలామందికి ఇంకో డౌట్ కూడా రావచ్చు, ఉపవాసం ఏమైనా ఉండాలా? ఉపవాసం ఏమి ఉండక్కర్లేదండి. మన ఆరోగ్యం సహకరిస్తే మనము మందులు ఏమైనా వేసుకోవాల్సి ఉంటే చక్కగా టిఫిన్ చేసి మందులు వేసుకొని కూడా చేయొచ్చు. దీనికి అట్లాంటి నియమ నిబంధనలు ఏమీ లేవు. ఒక్కటే ఫస్ట్ నుంచి చెప్తూ ఉన్నాను, భక్తి, శ్రద్ధ, సంకల్పం, నమ్మకం, వీటితో చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇంకొక అద్భుతమైన విషయం మీతో షేర్ చేసుకోవాలి ఏంటంటే, పదకొండు శుక్రవారాలు నేను కంప్లీట్ చేశాను. అమ్మవారు నా కల్లోకి వచ్చింది. అమ్మవారు నా కల్లోకి వచ్చి ఇలా చెప్తూ ఉన్నారనమాట. నేను పదకొండు కొబ్బరికాయలు కొడుతూ ఉంటే అమ్మవారు పదకొండు కాదు పదహారు కొట్టు అని చెప్తున్నారు. అంటే పదహారు వారాలు చేయమని చెప్తున్నారో ఏమిటో అమ్మవారు. నేనైతే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను ఇంకా కూడా. సో నాకు అనిపించినది చెప్తున్నాను. మనం ఏ పూజ చేసినా కూడా భక్తి శ్రద్ధలతో చేసినప్పుడు ఖచ్చితంగా ఏ దేవతామూర్తికి చేస్తామో ఆ దేవతామూర్తి ఏదో ఒక రూపంలో మనకు దర్శనం ఇస్తుంటారు కదా కలలో. నాకు కలలో సాక్షాత్కరించింది కంచి కామాక్షి అమ్మవారు. సో ఇదండి వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి ఏమనిపించిందో, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for your support and love.